చిత్తూరు జిల్లా కుప్పం రెస్కో ఇంచార్జీగా భాధ్యతలు స్వీకరించిన జేసీ శ్రీనివాసులు. మీడియాతో మాట్లాడిన జేసీ శ్రీనివాసులు అపాయింట్మెంట్ల విషయంలో ఉద్యోగులు బైలాను పాటించలేదు. కుప్పం రెస్కో పరిధిలో 148 కోట్లు విద్యుత్ బకాయిలు ఉన్నాయి. బకాయిల వసూలుకు చర్యలు తీసుకుంటాం. రెస్కోలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో విచారించాం. ఎవరైనా అవకతవకలకు పాల్పడి ఉంటే వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని అన్నారు. అలాగే గతంలో 127 మంది ఉద్యోగులు పనిచేశారు. ప్రస్తుతం 231 మంది పనిచేస్తున్నారు. మెటీరియల్ను అధిక ధరలు వెచ్చించి కొనుగోలు చేశారని ప్రాథమిక నిర్ధారణ అయిందని అన్నారు.
స్టాఫ్ అకౌంటెంట్ అపాయింట్ చేసుకోవాలంటే వీళ్ళు మాకు తెలిసిన వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు కొటేషన్స్ ఇస్తారు సార్. మేము పంపించేస్తాం. స్టాఫ్ డిపార్ట్మెంట్, కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ చేస్తారు సార్.
ఇది ఇంటర్నల్ మనం చేసిన బేసిస్లో వాళ్ళు.
అవును సార్. అవును సార్. ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ చేయాలి సార్ సెప్టెంబర్ లోపల. ఈ 15 డేస్. ట్రాన్సాక్షన్స్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి టైం తీసుకుంటుంది సార్. ఫస్ట్ మనం 2 డేస్ తీసుకుంటుంది సార్. వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ చేయాలి కాబట్టి.
వీళ్ళు ఎక్కడైనా తిరుపతి.
అవును సార్.
ఇది మదనపల్లి చేస్తే సెకండ్. అంటే గైడ్ లైన్స్ ఏంటి? ఇంటర్నల్ ఆడిటింగ్స్ కారణాలు ఏమైనా కూడా కొద్ది సంవత్సరాల నుంచి నేను నోటీస్ చేసి రివ్యూ చేసిన దాంట్లో భాగంగా ముఖ్యంగా అపాయింట్మెంట్స్ విషయంలో management committee, they have not follow the procedure as prescribed by the government or as prescribed by the bylaw. ఇవి నోటీస్ చేశాము. తర్వాత ముఖ్యంగా మెటీరియల్ పర్చేస్లో కూడా కొన్ని లోపాలు గుర్తించడం జరిగింది. ఇవన్నీ కూడా వన్ బై వన్ రివ్యూ చేసుకొని ఎందుకు అలా చేయాల్సి వచ్చింది, దాని కారణాలు ఏంటి, జస్టిఫికేషన్ ఉందా లేదా, గవర్నమెంట్ పర్మిషన్స్ ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా అనాలిసిస్ చేసుకొని దాన్ని వన్ బై వన్ కూడా మేము టేకప్ చేయడం జరిగింది. ముఖ్యంగా 2019-20లో జరిగినటువంటి ఆడిట్
డే టు డే apply చేయాలి. Over phone day to day apply చేయాలి. ఏం జరుగుతుంది సిస్టమేటిక్గా లేకపోతే మాత్రం I will kick out the concern. అందులో డౌటే లేదు. ఒక సంస్థ అనేది ఇప్పుడు ఎప్పుడు ఇది ఎస్టాబ్లిష్ అయింది? 1982లో ఎస్టాబ్లిష్ అయిన ఇన్స్టిట్యూట్ ఇప్పటిదాకా లాభాల బాట ప్రయాణం చేయాల్సింది పోయి మరి ఎక్కడికక్కడే చేసుకుంటా ఉంటే ఎక్కడో ఉన్నాయి, ఏదో లోపాలు జరుగుతున్నాయి, లీకేజెస్ జరుగుతున్నాయి. ఈ లీకేజెస్ని అరెస్ట్ చేయకపోతే ఇన్స్టిట్యూట్కి చాలా చెడ్డ పేరు వస్తుంది. ఏదో ఒక రోజు క్లోజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
పద్ధతిగా శుద్ధంగా ఏం చేసినా, ఒక వస్తువు కొన్నా, ఒక రిక్రూట్మెంట్ జరిగినా, there is a procedure, you have to follow the procedure. Procedure follow కాకుండా మన ఇష్టానుసారంగా మనం ఎడాపెడా ఎడాపెడా చేసుకుంటే అది ఏదో ఒక రోజు తలకు చుట్టుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు కరెంట్ ఎరియర్స్ తీసి పక్కన పెడితే, కరెంట్ ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఎప్పుడు ఏ డేట్ నుంచి
రెస్కోకి మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మేనేజ్మెంట్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు రిజైన్ చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా గవర్నమెంట్ జాయింట్ కలెక్టర్ అయినటువంటి నన్ను పర్సన్ ఇన్ఛార్జ్గా in the place of chairman management committee ప్లేస్లో అపాయింట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ యొక్క ఆదేశాల మేరకు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్తో, అంటే ఫీల్డ్ స్టాఫ్ కానీ ఆఫీస్ స్టాఫ్ అందరితో కూడా ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆల్రెడీ దీని మీద కొంత రివ్యూ చేశాము నిన్న, కొంత అవగాహన చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఏంటంటే బేసికల్గా రెస్కో ఓల్డ్ ఎస్టాబ్లిష్మెంట్.
మనం కలెక్ట్ చేయట్లేదు. వాడు మన వాడు వదిలేసారంటే వదిలేసుకుని వచ్చేస్తున్నారు, వాడు జోలికి వెళ్ళట్లేదు. ఇంత 148 కోట్లు బకాయి ఉన్నాయంటే వెరీ పిటి. తర్వాత మీ ఇద్దరు మీకు యాక్చువల్గా ఫీల్డ్.